అసలు వాలెంటైన్స్ డే మీద మీ ఒపీనియన్ ఏంటి అంటారు?
అసలు ఆ రోజు ఎందుకు పెట్టారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అది పెద్ద బొక్క అని నా ఫీలింగ్. హాయ్ అండి.
హాయ్ అండి.
సో valentines Day అనేది ఎందుకు జరుపుకుంటారు? ఆ, జరుపుకోవాల్సిన అవసరం ఏంటి?
చెప్ జరుపుకోవాల్సిన అవసరం అంటే ఇప్పుడు మనం ఫెస్టివల్స్ అన్ని ఎలా జరుపుకున్నామో వాలెంటైన్స్ డే కూడా లవర్స్‌కి పండగ అనమాట ఆ రోజు.
ఓకే.
అది.
అంటే లవర్స్ అసలు లవ్ ఉందండి?
అసలు లవ్ మీద మీ ఒపీనియన్ ఏంది?
ఆ?
లవ్ అనేది ఉందంటారా ఈ రోజుల్లో?
లవ్ అంటే జెన్యూన్‌గా ఉన్న వాళ్ళు twenty percent twenty to twenty five seventy five అంతా ఫేక్ లవ్వే.
ఆ.
అమ్మాయిలు అబ్బాయిల్ని అవసరాల కోసం కొంతమంది యూజ్ చేసుకుంటారు. అబ్బాయిలు కూడా అమ్మాయిలు పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకుంటా అని మోసాలు చేసి వదులుతారు. సో జెన్యూన్‌గా అన్నది తగ్గిపోయింది పర్సెంటేజ్.
ఇప్పుడు ఈ జెన్యూన్‌గా ఉండే వాళ్ళు వాలెంటైన్స్ డే జరుపుకుంటున్నారా? ఫేక్ వాళ్ళు జరుపుకుంటున్నారా?
ఇద్దరు ఉన్నారు అందులో.
ఆ.
జెన్యూన్‌గా ఉన్నవాళ్ళు, ఫేక్ అందరూ కలిసి జరుపుకుంటారు.
హ్మ్. ఓకే. సో అంటే ఇప్పుడు ఈ వాలెంటైన్స్ డే వల్ల పేరెంట్స్‌కి ఏమి ఇబ్బంది లేదా?
పేరెంట్స్ ఎవరు ఇష్టపడరు కదండీ! ఇప్పుడు మ్యారేజ్ కాకుండా అమ్మాయిలు బాయ్స్‌ని ఏసుకొని తిరగటం ఏ పేరెంట్ కూడా ఎంకరేజ్ చేయరు కదా! సో ఏ పేరెంట్ కూడా ఇలాంటి ఆటలని ఎంకరేజ్ చేయరు.
మరి వాలెంటైన్స్ డేని ఎంకరేజ్ చేసింది ఎవరండి?
ఎంకరేజ్ చేసింది ఎవరంటే ఎప్పటినుంచో వస్తా ఉంది కదా!
ఎవరు?
ఇప్పుడు కొత్తగా మీరు ఈ క్వెషన్ అడిగితే నేనేం చెప్పాలి?
ఎప్పటి నుంచి అండి? అంటే ఒకవేళ సంవత్సరం గుర్తుందా మీకు?
మనం పుట్టక ముందు నుంచి కూడా ఇది వస్తానే ఉంది.
Valentine's Day.
ఆ! ఎప్పటినుంచో ఉంది ఇది.
ప్రేమికుల రోజు.
అవును.
ప్రేమికుల రోజు. సరే అండి. అంటే ఈ మధ్య ప్రేమ అనేది వయసుకు సంబంధం లేకుండా అంకుళ్ళు, చిన్న కాలేజీ అమ్మాయిలు ప్రేమలు జరుగుతున్నాయి. ఆంటీలు, చిన్న అబ్బాయిల ప్రేమలు జరుగుతున్నాయి. అయన్నీ ప్రేమలంటారా?
ప్రేమలు ప్రేమలంటే అవి ప్రేమలు మీరన్నట్టు అయి లవ్ కాపోవచ్చు. బట్ గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చింది. ఎవరి పరిస్థితిని బట్టి వాళ్ళు ఆహ్, మేల్ అయినా, ఫీమేల్ అయినా కలిసి ఉండొచ్చని. ఆ పర్మిషన్ ఇచ్చాక ఎవరి కంఫర్ట్‌ని బట్టి ఆళ్ళు ఉంటున్నారు. అంకుల్, ఆంటీ, చిన్న పెద్ద లేకుండా.
ఇప్పుడు గవర్నమెంట్ మేజర్స్కి ఇచ్చింది కానీ మైనర్స్కి ఇవ్వలేదు కదండి. మరి మైనర్స్ కూడా అలానే చేస్తున్నారు కదా.
ఆ! మైనస్ అంటే కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు.
కాదండి. ఇప్పుడు మేల్‌కి, ఫీమేల్‌కి ఏజ్‌తో సంబంధం లేదన్నారు ఓకే.
ఆ!
ఏజ్‌తో సంబంధం లేదని చెప్పి తండ్రి వయసు ఉన్న వ్యక్తులతో లవ్ ఏందండి?
అవును. గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది కదా! ఆహ్, ఇచ్చింది.
గవర్నమెంట్ తండ్రులు ప్రేమించమని చెప్పలేదండి వయసున్నోళ్ళని.
అలాగేమనలా. ఎవ్వరి పరిస్థితిని బట్టి ఆళ్ళు కలిసి ఉండొచ్చు. దాన్నే రివి లివింగ్ రిలేషన్ అనేసి ఇచ్చారు.
ఆ!
సో, ఎవరికి నచ్చినోళ్ళతో ఆళ్ళు, దానికి ఏజ్ ఏం మెన్షన్ చేయలేదు.
మీరు దీన్ని ఏకీభవిస్తున్నారు.
నేనేం ఎంకరేజ్ చేయట్లేదు. ఉన్న ఫ్యాక్టే చెప్తున్నానండి.
హ్మ్.
నేను ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు, డిస్కరేజ్ చేయట్లేదు.
ఆ!
సో, ఉన్న ఫ్యాక్ట్ ఇది.
సో valentines Day రోజు కొంతమంది సంఘాలొచ్చేసి పెళ్ళిళ్ళు చేస్తున్నాయి అంటున్నారు కదా!
హ్మ్.
అదెంతవరకు కరెక్ట్ అంటున్నారు? బజరంగ్ టీమ్.
పెళ్ళిళ్ళు చేస్తున్నారు ఆ రోజు.
యాహ్!
ఆ!
యాహ్! యాహ్!
కరెక్టే. జెన్యూన్‌గా ఉన్నవాళ్ళైతే హ్యాపీ. ఫేకోళ్ళైతే ఇబ్బంది పడతారు. ఎవరైతే వాడుకొని వదిలేస్తారని చూస్తారు చూసారా? అయ్యో! అనవసరంగా నాకు దీన్ని తగిలిచ్చారని చాలా బర్డెన్‌గా ఫీల్ అవుతారు.
అంటే ఇది ఫేక్. ఆ! అది ఎంతవరకు కరెక్ట్?
చెల్లితో చేసే వ అలాంటి పరిస్థితి ఎందుకొచ్చింది? వాళ్ళు లవర్స్ అని చెప్పారా?
అంటే ఇప్పుడు పార్కులో లేదండి. ఇప్పుడు పార్కులో ఇప్పుడు మనిద్దరం వెళ్ళామండి.
ఆ! హ్మ్.
మీరు అబ్బాయి, నేను అమ్మాయి. అన్న చెల్లెలు మనిద్దరం. మన లోపలికెళ్ళినప్పుడు అన్న చెల్లి అనుకోలేదు.
పార్క్ పార్క్‌లకెళ్ళినప్పుడు జనరల్‌గా ఆ!
మాకు అబద్ధాలు చెప్తున్నారని చెప్పి పెళ్ళేస్తారండి.
చెప్తాను ఆగండి.
ఆ!
పార్క్‌లకెళ్ళేటప్పుడు జనరల్‌గా అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళు ఎవరు ఎళ్ళరు. ఒకవేళ ఎళ్ళినా కూడా చాలా తక్కువ మంది.
ఎందుకెళ్ళరండి?
పర్సెంటేజ్ తక్కువ అంటున్నాను.
ఆ!
సో, లవర్స్‌కెళ్ళే పార్క్‌లో సారీ ఎక్కువ లవర్స్ ఎళ్తారు కాబట్టి వీళ్ళెళ్లి లవర్స్‌కెళ్ళే పార్క్‌లో కూర్చున్నారు. లవర్స్ అనుకుని కట్టేశారు.
ఏవండీ లవర్స్ కంటే ఒక పార్క్, ఫ్యామిలీస్ కంటే ఒక పార్క్ ఉందా అండి ఇక్కడ?
<laughs> కొన్ని పార్కుల్లో చూస్తే లవర్స్ కొన్ని పార్కుల్లో చూస్తే లవర్సే ఎక్కువున్నారు.
ఫోన్ ఎందుకండి అటు అంటారు మీరు?
ఫ్యామిలీస్ ఆడుకునే చిన్న పిల్లలు ఆడుకునే దానిలో కూడా లవర్సే కూర్చుంటున్నారు.
ఆ!
సో, ల
అది లవర్స్ తప్పా? ఫ్యామిలీ తప్పా? పార్కోళ్ళు తప్పా?
ఎవరి తప్పు కాదు. గ పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్.
ఆ!
ఎవరైనా కూర్చోవచ్చని.
ఆ!
ఎవరు విచ్చలవిడిగా ఆళ్ళు కూర్చున్నారు.
మరి అలాంటప్పుడు అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అసలు పెళ్ళిళ్ళు ఎట్ట చేస్తారండి?
సో, ఎవరి త ఇప్పుడు మనం పార్క్ అంటే పబ్లిక్ కోసం ఉందండి.
ఆ!
వీళ్ళు రావద్దు, వాళ్ళు రావద్దని మనం ఎలా చెప్తాం?
ఆ!
ఎవరైనా వాళ్ళు కూర్చుంటారు.
మరి అలాంటప్పుడు పెళ్ళిళ్ళు ఎట్ట చేస్తున్నారు అంటున్నాం.
బజరంగ్ వాళ్ళది తప్పంటారా?
అన్న చెల్లెలికి, అక్క తమ్ముళ్ళు కూడా ఎట్లా పెళ్లి చేస్తారు ఆళ్ళు?
వాళ్ళు లవర్స్ అనుకుని చేసారేమో!
వోళ్ళెవరండి అనుకోడానికి?
నువ్వెళ్లి లవర్స్ కూర్చునే ప్లేస్‌లో కూర్చుంటే ఇప్పుడు
అడుగురా బాగా క్లారిటీగా అడుగు. నేను అడిగిన క్వెషన్ అడుగు.
లవర్స్ కూర్చునే ప్లేస్‌లో కూర్చుంటే లవర్స్ అనుకునే పెళ్లి చేసారు.
అంటే బజరంగ్ దళ్ వాళ్ళు చేయడం అనేది కరెక్టేనంటారా?
హ్మ్.
అంటే ఒక ఆహ్, తెలుసుకోకుండా తెలిసి తెలియనిగా చేయడం అనేది కరెక్ట్ అంటారా?
అంటే నా ఒపీనియన్ చెప్పమంటారా? మీకు అనుకూలంగా చెప్పమంటారా?
మీ మీ ఒపీనియన్.
నా ఒపీనియన్ అయితే కరెక్టే అంటాను. కరెక్టే.
అంటే అక్కడ
అంటే ఇందులో ఫేక్ వాళ్ళందరికీ బాగా జరుగుద్ది. ఎవరైతే అమ్మాయిల్ని పెళ్లి పెళ్లి అని చెప్పి తిప్పుకుంటారు కదా! వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. అండ్ అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని కొంతమంది అవసరాలు తిప్పుకుంటారు కదా! అబ్బాయిలు కూడా అమ్మాయిలకి అబ్బాయిలు కూడా ఒక విధంగా చూస్తే న్యాయమే జరుగుద్ది.
హ్మ్.
అంటే మీరేమంటున్నారంటే ఇప్పుడు పార్క్‌లోకి ఫ్యామిలీ వాళ్ళు ఎళ్ళొద్దని అంటున్నారా?
అర్థమైంది.
ఫ్యామిలీ వాళ్ళని
ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళకూడదు అని జెప్పేసి అంటున్నారా? పార్కు పార్కులకి?
పార్క్ అందరికండి. పార్క్ అంటేనే పబ్లిక్ ప్లేస్ కాబట్టి వాళ్ళనెళ్ళొద్దు, ఈళ్ళనెళ్ళొద్దని ఎవ్వరు చెప్తే ఇది లేదు. అందరి ఇష్టమా.
అంటే మరి ఆహ్, ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు బ్లాక్ డే అని గూడా ఉంది. దాన్నెందుకు గుర్తించడం లేదంటారు? ఒక లవర్స్ డే ఒకటే గుర్తొస్తుంది అందరికి.
బ్లాక్ డే అని కూడా అంటారంటే ఇక బ దాని గురించి ఆహ్, పబ్లిక్‌లో జరిగేదంతా సొసైటీలో జరిగేదంతా ఎవరంత ఫోకస్ చేయరు. ఎవరు ఎవరు అనుకూలంగా వాళ్ళు తిరుగుతా ఉంటారు. అది.
అంటే ఇప్పుడు ఆహ్, ఫిబ్రవరి వచ్చినప్పుడు నాలుగు రోజులు లవ్ చేసుకుంటారు. నాలుగు రోజులొచ్చేసేసి పెళ్లి చేసేసుకుంటారు. తర్వాత ఒక ఐదో రోజే డైవర్స్ తీసేసుకుంటారు.
హ్మ్.
ఈ జనరేషన్‌లో అలా ఉంది. దేనివల్ల అంటారు?
దేనివల్ల అంటే ఇద్దరికి మైండ్‌సెట్ మ్యాచ్ అవ్వకపోతే కూడా డైవర్స్ తీసుకుంటారు.
మైండ్ సెట్ అవతల వాళ్ళతో ఎట్ట మ్యాచ్ అవుతుందండి? పది రోజులు ఈమెతో మ్యాచ్ అయిన ఆయనకి పదకొండో రోజు వేరే ఆమెతో ఎట్ట మ్యాచ్ అయిపోతుంది?
ఫస్ట్ బావుంటారు. లవర్స్ కొన్ని రోజులు బాగా తిరుగుతారు. పెళ్లి కానంత సేపు మంచిగుంటారు. ఇంట్లోకెళ్ళంగానే వాళ్ళ సిస్టరో, మదరో వాళ్ళ వల్ల మిస్‌అండర్‌స్టాండింగ్స్ కూడా రైజ్ అయితాయి. అయ్యాక ఇద్దరికి మనస్పర్ధలయి కూడా విడిపోతారు.
మరి సూసైడ్స్ ఎందుకు జరుగుతున్నాయి అంటారు లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా?
అరేంజ్డ్ మ్యారేజ్‌లో కూడా విడిపోతారు. లవ్ మ్యారేజ్‌లో కూడా. ఎందుకోసం అంటే థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతారు కదా! ఎంటర్ అయ్యాక
మరప్పుడు మరప్పుడు డిఫరెన్స్ ఏంటి లవ్ మ్యారేజ్‌కి, అరేంజ్ మ్యారేజ్‌కి?
ఆ?
మరప్పుడు డిఫరెన్స్ ఏంటి లవ్ మ్యారేజ్‌కి, అరేంజ్ మ్యారేజ్‌కి?
లవ్ మ్యారేజ్ అంటే ముందే పరిచయాలుంటాయి. గొడవలు తక్కువుంటాయి. విడిపోయే ఛాన్సెస్ చాలా తక్కువ.
ఇప్పుడు మ్యూచువల్ అండర్‌స్టాండింగ్‌తోనే చేసుకుంటున్నారు కదా లవ్ మ్యారేజ్.
కొంతమ ఆ!
అయినా గూడా మళ్ళీ ఎవరి వల్ల తప్పు జరుగుతుంది? ఎందుకు సూసైడ్స్ జరుగుతున్నాయి?
అత్తల గురించి, ఆడపడుచుల గురించి తర్వాత వాళ్ళు ఇంటర్ఫియర్ అయితేనే తర్వాత గొడవలయి జరుగుతాయి.
సో, ఇప్పుడు అమ్మాయిలది, అబ్బాయిలది తప్పు లేదంటారు.
తప్పు లేదు.
అత్తలది, ఆడపడుచులది అంటారంటారా?
ఆ! వీళ్ళింకా బాగా ఎక్కేస్తారు. చిన్న గొడవని ఇంకా పెద్దగా చేస్తారు. వీళ్ళ వల్ల విడిపోతారు.
సార్, ఇప్పుడు మనకు valentines day రాబోతుంది. ఈ valentines day రోజు అందరూ మీకు తెలుసు, లవర్స్ అయినా, ఇప్పుడు ఎవరైనా పెళ్ళైన వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకుంటారు.
అవును.
కాకపోతే ఆ రోజు ఉన్నంత ప్రేమ ఎప్పటికీ ఉంటుందా? ఒకవేళ అదే గనక ప్రేమే గనక ఉంది అనుకో నిజమైతే ఎందుకు విడిపోతున్నారు? సూసైడ్స్ ఎందుకు జరుగుతున్నాయి? అంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ లేకంటారా? అసలు ప్రాబ్లమ్ ఎక్కడొస్తుంది? ఈ సూసైడ్ కేసులు, భర్తని భార్య చంపడం, భార్యని భర్త చంపడము, ఈ కుక్కర్‌లో పెట్టడాలు, డ్రమ్‌లో పెట్టడాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటారు?
ఇప్పుడు ఒక వయసొచ్చాక ఇష్టం అనేది అందం అనే ఆకర్షణ చూసి ఒక మగాడు ఇష్టపడతాడు. అమ్మాయి కూడా ఒక మంచోడనే ఉద్దేశంతో ఇష్టపడతారు.
హ్మ్.
వాళ్ళిద్దరి మధ్య ఏమవుతుందంటే ఈ మొదట్లో ఉన్న ఇష్టం అనేది రాను రాను వాళ్ళు దగ్గరయ్యాక, వాళ్ళు ఒకరికొకరు అనుకున్నాక, అర్థమయ్యాక అండర్‌స్టాండింగ్ అని ఉండదు మళ్ళీ. ఆ పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులు వచ్చేవరకే ఒకరిపైన ఒకరు నమ్మకాలు ఉండవు.
హ్మ్.
ఆ విధంగా కొంచెం దూరం పెరగగానే మాట మాట మనసుకు తాకేటట్టుగా అనుకోవడం వల్ల వాళ్ళు దూరం అయిపోతారు ప్రేమించుకున్న వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈ భార్యాభర్తల సంగతి ఏందంటే, భర్త అనేవాడు సరే ఎన్నో పనులుంటాయి. ఒక పని మీద దృష్టి పెట్టకుండా అన్ని విధాలుగా చేసుకుంటారు. భార్య భార్య కూడా అంతే, ఇంట్లో పనులు చేసుకొని అన్ని రకాలుగా ఉంటారు. కాకపోతే ఎక్కడో చిన్న లోటుపాటు రావడం వల్ల అనుకున్నది ఆహ్, చెందకపోవడం వల్ల అట్లా వస్తుంటాయి.
హ్మ్.
దానివల్ల వీళ్ళు ఆహ్, తక్కువనేది ఉంటది. కాకపోతే ఏందంటే పక్కన వాళ్ళని చూసి వాళ్ళు ఎట్లా బతుకుతారు, వీళ్ళు ఇట్లా బతుకుతున్నారు, మనం కూడా అట్లా బతకాలంటే పరిస్థితిని బట్టి మనం బతుకుతాం తప్ప ఆశకు పోతే అయి ఈ విధంగా
సో, సంతృప్తి లేకపోవడం వల్ల అంటారు.
సంస్కృతి పరంగానే. కాకపోతే ఏందంటే ఆర్థికంగా పరంగా సరైన అవక లేకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
కాకపోతే అన్నీ చెప్పుకుంటానికి వాళ్ళు ముందుకు రాలేక ఏం చేయాలో, ఏం చేయాలో ఆ ఫ్రస్ట్రేషన్‌లో వెళ్ళిపోయి వాళ్ళు ఇక మానసికంగా ఇంక నా వల్ల కాదు అనే ఆ దృష్టికి వచ్చేసి బలవంతం చేసుకోవడం జరిగిపోతుంది అట్లా.
హ్మ్. ఓకే. మరి ఇప్పుడు ఇష్టపడి పెళ్లి చేసుకున్న తర్వాత గూడా లైక్ ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ కాదు. లవ్ మ్యారేజెస్ చేసుకున్నాక కూడా అక్రమ సంబంధాలనేది పెట్ పెట్టుకుంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఇప్పుడు ఇష్టం అనేది రకరకాలుగా ఉందండి.
హ్మ్.
కావాలని ఇష్టం.
హ్మ్.
కొందరికేమో ఏదో వెనక ముందు ఏదో చూసి ఒక ఇష్టం ఉంటది. ఇంకొకరు ఆహ్, కలవాలనే ఒక ఇష్టం ఉంటది. ఇవన్నీ మనసుకు మోజనేది తృప్తి పడ్డాక ఇంకా ఏముందిలే, అయిపోయిందిలే అన్నట్టుగా ఉంటది.
హ్మ్.
కాకపోతే వాళ్ళకి ఇబ్బంది వచ్చినా వీళ్ళకి ఇబ్బంది ఒకరికొకరు నిలబడరు.
హ్మ్.
ఇక అవసరం తీరింది, అయిపోయింది, వదిలేసిన. ఇప్పుడు ఏంటంట అని ఒకరికొకరు మోసపోతారు. కాకపోతే నిజాయితీ ప్రేమ ఉంటది. అమ్మాయిలు ఉంటది, అబ్బాయిలు ఉంటది. అది తట్టుకోలేక వీళ్ళు ఏం చేస్తారంటే నేను ఇంత నమ్మితేనే, ఇంత ప్రేమిస్తేనే, సర్వం తనే అనుకుంటుని అనే ఫీల్‌లో ఉండిపోయి ఇక నా లైఫ్ ఆమెనే, వీడే అనే ఉద్దేశపూర్వకంగా వెళ్ళిపోయి ఈ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తొందరపాటు వల్ల.
హ్మ్. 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 ఓకే. సో, ఇప్పుడు ఆత్మహత్యలు ఎక్కువ ఎవరి వల్ల జరుగుతున్నాయంటారు? అమ్మాయిల వల్లనా? అబ్బాయిల వల్లనా? ప్రాబ్లమ్ ఎక్కడొస్తుంది?
ఇప్పుడు ఎక్కువ శాతం అమ్మాయిల వల్ల. కాకపోతే తప్పు కాదు.
<chuckles>
ఇప్పుడు మగాడు ఇప్పుడు అన్నీ చేయలేడు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ ఎట్టుందంటే పోటీతత్వం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవానికైతే అమ్మాయికి ఉన్నంత ఆకర్షణ మగత మగాళ్ళకు ఉండదు. ఒక అమ్మాయి రోడ్డు మీద పోతుంటే పది మంది మగాళ్ళు ఇలా చూస్తారు. కానీ ఒక అబ్బాయి పోతుంటే ఆడు పోతుండలే అనుకుంటాడు.
హ్మ్.
ఇక్కడే వచ్చిన సమస్య.
హ్మ్.
ఒక అమ్మాయి ఏదైనా అడిగాడనుకో నలుగురు వచ్చి తీసుకొచ్చి మగాళ్ళు ఇస్తారు. కానీ ఒక అబ్బాయి అడుక్కున్నా కూడా ఒక్కడొచ్చి ఇవ్వడు.
అంతే అంటారు.
అట్లా ఉంది పరిస్థితి మగాడి పరిస్థితి.
హ్మ్.
వాళ్ళ తప్పని కాదు. ఇప్పుడు పరిస్థితి అట్లా ఉంది పరిస్థితి. దానికి మనం ఏం చేయలేము. కాకపోతే అవి వాటికి అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి.